హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే టైం టెన్ అవుతుందన్నమాట. ఇవి ఇంకా క్లీన్ చేయలేదు, ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టాను. సో వంటకు కొంచెం ప్రాబ్లం అవుతుంది, సో దానికోసం అయితే చేయడానికి అసలు ఇంట్రెస్ట్ లేదు. యాక్చువల్గా అమ్మ వచ్చేమంది వంట చేయకుండానే, బట్ ఈ సమ్మర్లో రా వెళ్ళడం కష్టం. బట్ కానీ ఈరోజైతే వెళ్ళాలి. సో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పూజ ఉంది. యాక్చువల్గా గృహప్రవేశం రోజునే చేయాలి. సో అది కొన్ని కారణాల వల్ల అది ఇప్పటి వరకు డిలే అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది కదా దిగేసి. సో పూజ కనుక తీస్తే అది కూడా పెడతాను. సో వచ్చే మంది అమ్మ అయితేనే, కానీ నాకు అమ్మ ఈరోజు నాన్ వెజ్ ఉండదు కాబట్టి సో అట్లీస్ట్ వారం వన్ వీక్ నుంచి సండే తర్వాత నేను తినలేదు. సో ఆమ్లెట్లు అన్నా వేసుకు తిందామనేసి తినేసి వస్తానని చెప్పాను అనమాట. సో దాంతోపాటు
ఇంక ఇప్పుడైతే కోడిగుడ్డు ఉక్కురు అయితే వేస్తున్నాను అనమాట. సో ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను, రైస్ అయితే అయిపోయింది, రై రసం పెట్టేసాను. సో ఇంకా ఇవన్నీ చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోవాలన్నమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇక్కడ పులిహోర కోసం ప్రిపేర్ చేస్తుంది అక్క, అమ్మ అన్నీ కట్ చేసి పెట్టేసింది. సో ఇంకా మేము నేనేమో ఇక్కడ అల్లం ఆవాలు ముద్ద చేస్తున్నాను. సో పులిహోరలోకి బాగా టేస్ట్ ఉంటుందనేసి ఇలా చేస్తున్నాను. అమ్మ అయితే పచ్చిమిర్చి అల్లం అన్నీ కట్ చేసి పెట్టేసింది. సో ఆవాలు అన్నీని మేము పోపులు అయితే వేయించుకుంటున్నాం. అమ్మ అయితే సో పూజ కోసం కొన్ని సామాన్లు తీసుకురావడానికి అయితే వెళ్ళిందనమాట. అరటిపళ్ళు, కొబ్బరికాయలు. ఇంకా ఈ పూజ ఏంటంటే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుతుంది. సో యాక్చువల్గా మార్నింగ్ కూడా చదివేసుకోవచ్చు ఎయిట్కి నైన్కి స్టార్ట్ చేసి, కానీ ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది అనేసి. ఇంకా యాక్చువల్గా అయితే ఇది గృహప్రవేశం రోజున ఈవినింగ్ టైంలో అయిపోవాలి. ఆ రోజు మాకు ఇంకా లేట్ అయిపోవడం, సో ఇంకా అది ఇంకా రోజు ఇంకా ఓపిక లేదనమాట. ఇంకా స్టార్ట్ అందుకోసం అయితే ఇంకా అలా లేట్ అయిపోయింది. లలిత సహస్రనామం మణిదీప వర్ణన చదువుతారండి. సో పెద్దవాళ్ళు వచ్చి ఆడవాళ్ళే. సో నే నాకు బేసిక్గా నేను ఫస్ట్ టైము నేను ఎప్పుడు గృహప్రవేశాన్ని ఈవినింగ్ టైంలో భజన ఇవన్నీ కూడా నేను ఎప్పుడు చూసిందే లేదు. సో ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడైనా గృహప్రవేశానికి వెళ్ళినా మార్నింగ్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చేయడమే, భజన కూడా నేను ఎప్పుడూ చూడలేదు. సో ఇది ఫస్ట్ టైం, నాకు ఇంత ఉంటుందని తెలీదు. సో అమ్మకు కూడా తెలీదు. సో ఇద్దరు ముగ్గురు వస్తారు, చదివేసి వెళ్ళిపోతారు అనుకుని అనుకున్నాము. ఫొటోస్ ముందే తెచ్చుకొని అలంకరణ చేసుకుంటే ఈజీగా అవుతుంది. కాకపోతే వాళ్ళే ఆటో మీద తీసుకొచ్చారు. సో అది అలంకరణ అయితే లేట్ అయిందనమాట. సో ఇలా కలశం పెట్టి ఇంకా అమ్మవారిని పెట్టి మనం గోల్డ్ జ్యువెలరీ ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ ఏదైనా పెట్టచ్చు. మేము ఏమి నార్మల్గా నేను ఆయిల్ పెట్టేసుకుని నార్మల్ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. సో హెడ్ బాత్ కూడా చేయలేదు, శ్రీరామనవమి చేసి. ఇంక నెక్స్ట్ డే నాన్ వెజ్ తినలేదు, ఎందుకైనా మంచి ఆమ్లెట్ వేసి తిందాం అనుకున్నాను, తినలేదు. ఇంకా నాకు ఎందుకో తినబుద్ధి కాలేదు. సో ఇంకా టైం అయిపోతుందని వచ్చేసాను. సో అదొకటి మంచిదైందనమాట. ఎక్కడైనా అమ్మ చేయమన్నదే స్నానం చేసి హెడ్ బాత్ చేసేసి శారీ కట్టుకోమని, నేనేం కట్టుకోను చిన్నదే కదా అని అనుకున్నాను. బట్ వాళ్ళు వచ్చిన తర్వాత అయితే చాలా గ్రాండ్గా ఫోటోలు చూసి నాకు ఒక మంచి వైబ్రేషన్ వచ్చేసింది. సో అయినా సరే హెడ్ బాత్ చేయడానికి ఇంకా ప్లేస్ లేదు, ఆ వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదనమాట. సో శారీ కట్టుకోమని వాళ్ళైతే తినేసారు, శారీ కట్టుకో శారీ కట్టుకో పూజలో కూర్చోమని. సో నేను అనుకోకుండా పూజలో నేను కూర్చుని పోయాను అనమాట అమ్మతో పాటుని. సో నేను కూడా పూజ అంతా కూడా చేశాను. సో అన్ని అది నాకు అనుకోని ఛాన్స్ అనమాట. నేను అసలు పూజలో కూర్చుంటానని కానీ ఎంత ఎంత గ్రాండ్గా జరుగుతుంది కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వస్తారని అనుకున్నాము, కాకపోతే వాళ్ళు మేము వస్తామంటే మేము వస్తామనేసి ఇంకా అందరూ వచ్చారట. సో మంచిదే, ముత్తైదువులు వస్తే మంచిదే కదా. సో అమ్మ అయితే దుర్గమ్మకి చీర బ్లౌజు ఇవన్నీ సర్దేసి అన్నీ పెట్టేసింది. సో ఇంకా మాకు కూడా తెలియదు కదా, వాళ్ళు చెప్తూ ఉంటే మేము చేస్తూ ఉన్నాం అనమాట. నాకు లలిత సహస్రనామం చదవడం అంత కంఠస్థం రాదు, ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటున్నాను. అక్క అమ్మ వాళ్ళకైతే వాళ్ళతో పాటు కంఠస్థంగా వచ్చు. నేను మణిదీప వర్ణన మాత్రం ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి అది చదవగలుగుతున్నాను. అది మాత్రం అది తొమ్మిది సార్లు చదవాలన్నమాట. సో లలిత సహస్రనామం ఫస్ట్, తర్వాత అది మనం ఇటు ఒక్కొక్కది మణిదీప వర్ణానికి ఒక్కొక్కసారి హారతి ఇచ్చి ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టాలన్నమాట. తొమ్మిది దీపాలు తొమ్మిది కొబ్బరికాయలు. సో అలాగనమాట. సో అది అలాగా తొమ్మిది సార్లు మనమైనా ఫ్రైడే రోజున తొమ్మిది సార్లు మణిదీప వర్ణాన్ని చదివితే చాలా మంచిదంట. సో అందుకోసం తొమ్మిది వారాలు కానీ లేదంటే ఒకే రోజు తొమ్మిది సార్లు కానీ ఎలాగైనా మంచిదే. సో ఫస్ట్ శివునికి పూజ చేసేసి తర్వాత దుర్గమ్మకి చే పూజ చేసేసి దుర్గమ్మ పాటలు అవి పాడి చూసారు కదా, మధ్యలో నేను లేను ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత అందరూ చీర కట్టుకో చీర కట్టుకో అన్నారు. నేను అసలు ఏమి తీసుకెళ్ళలేదనమాట. ఇయర్ రింగ్స్కి ఆ శారీకి అస్సలు మ్యాచ్ అవ్వలేదు. బట్ ఓకే శారీ అదన్నా గృహప్రవేశం శారీ నేను తీసుకొచ్చుకోలేదు. సో ఇంకా అది అక్కడ ఉంటే ఆ ఒక్కసారి అదే కట్టేసుకున్నాను అనమాట. సో ఆ రోజు కట్టుకున్న శారీ మళ్ళీ కట్టేసుకున్నాను. ఇంకా నేను కూడా కూర్చుని పోయాను మణిదీప వర్ణన పూర్తయ్యేంత వరకు. తర్వాత కొన్ని ఆ దుర్గ పాటలు మాత్రమే లేను కానీ ఇంకా నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. మొత్తం పూజ అంతా కూడా కూర్చున్నాను అనమాట, అమ్మతో పాటు చేశాను. మిగతా పనులు అయితే అక్క చేసుకుందనమాట.
సో అది చాలా మంచిగా బాగా జరిగింది. నాకు ఈ పెద్ద పెద్ద ఫొటోస్ చూస్తేనే మంచి వైబ్రేషన్ అనమాట. ఇది ఇంకా లాస్ట్లో అనమాట. ఇంక పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ డే వరకు ఉంచుతారు, బట్ నెక్స్ట్ డే ఫ్రైడే రోజున కదా ఫొటోస్ తీయకూడదు అనేసి పూజ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళతో పాటు ఫొటోస్ అయితే తీసుకెళ్ళిపోయారు అనమాట. ఇది ఇలా భజన అయితేను. సో వీళ్ళందరూ రిలేట్ తెలిసిన వాళ్ళు అనమాట. సో ఇది చాలా చిన్న వీడియో ఇది. సో ఇంకా పెట్టాలనిపించి నాకు ఒక మెమరీ కింద ఉంటుందని తీసాను అనమాట. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.